मैनाती को सीटी बजाना सजन, समंदर में यार के मेरा। आनंदन पेटा जमील पेटा डांस, आनंदन पेटा जमील पेटा डांस करवा। मैनाती को सीटी बजाना सजन, समंदर में यार के मेरा। బాబు మహామంత్రి.
అల్లా అల్లా హైరల్లా, ఏమిటయ్యా నీ లీలా, ఎందుకయ్యా ఈ తేడా? అయ్యయ్యో ఈ వింత సృష్టిలో అంతా ఉల్టా సీదా. అల్లా ఒక చెట్టు కాయలు ఒకే రకం, ఒక తీగ పువ్వులు ఒకే రకం. అల్లా ఒక చెట్టు కాయలు ఒకే రకం, తీగ పువ్వులు ఒకే రకం. ఒకే మనిషికి పుట్టిన వారికి, ఒకే మనిషికి పుట్టిన వారికి బుద్ధులెందుకు? తల ఒక రకం. అల్లా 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 అల్లా. ఆ.
సలాములేకమ్మా.
మాలేక సలాం బాబు.
ఆహా,
నేనెవరో తెలిసి ఉన్నదా బాబు?
నీవెవరో నీ పల్లె పట్న కులగోత్ర నామధేములేమిటో నీవు చెప్పగా తెలుసునమ్మా.
అలాగే తెలుపుతాను, ఆలకించు మహామంత్రి. ఆహా, వినరా భారత వీర కుమార, వివరము తెలిపేను నీకు. ఆ ఈటికి ఉత్తరము మలకనూరు రాజమేలే దమ్మురా మేము.
తమురా మేము
సైహద్దు సాయుబు సైదులు పోవో భార్య భర్త లేరా మేము.
మేము
ఇక అందమైన ఈ చెలియ ఉన్నారా సైదులు భువమ్మ నేను. ఆ సైహద్దు సాయువు భార్య నేను సైదులు భువమ్మ మంత్రి. మహామంత్రి, ఈడికి ఢిల్లీ ఉత్తరము మలకనూరు రాజ్యమిలదము.
ఆ సరే,
సహెద్దు సాయిబు సైదులు భూము మేమిద్దరు భార్య భర్తలు బాబు.
అవునమ్మా.
బాబు మహామంత్రి, అలాగే నాకు కలిగిన సంతానం ఏమన్నా తెలుసున్నదా మహామంత్రి?
ఆ తెలపవమ్మా.
అలాగే తెలుపుతా, హాలకిచ్చు బాబు. ఇరవై ఐదు ఏండ్లకు నాకు బాలుడు కలిగాను ఆ మంత్రి. ఇక మంగళారమే పుట్టినాడు రామమ్మత కానుడు. ఆ ఒకడే కొడుకు ఒంటి గుర్రము ఒక్కడే సిపాయి. ఇక మూడే గుండెలే కలిగిన వాడు మమ్మత కానుడు. ఆ పట్టని కులు నవాబు అని సైదు కులములో వాడు పుట్టినాడు. ఆ ఎదురు సూర్యులు వచ్చినా గాని ఏటుకు నిలవరు రావానికి. ఇక దండుకు మించిన దండు వచ్చిన ఒక్కడే కొడతాడు ఆ మంత్రి. బాబు మహామంత్రి, ఇరవై ఏండ్లకు నాకు ఒక్క బాలుడు కలుగుతాడు.
అదేమిటమ్మా? సరే.
మంగళవారం పుట్టినవాడు మమ్మద్ ఖాను, మూడు గుండెలు కలిగిన వాడు నా మమ్మద్ ఖాను మహామంత్రి.
అవును. సరేనమ్మా.
ఎదురు సూర్యులు వచ్చినా గాని మన ఏటుకు నిలవరు, దండుకు మించి దండి వచ్చినా గాని ఒక్కడే కొడతాడు మహామంత్రి.
సరే. అవునమ్మా.
నవాబు వాని సైదుకులంలో పుట్టి ఉన్నాడు మహామంత్రి.
అలాగేనమ్మా.
నైనా మహామంత్రి, ఇక్కడ తూరు బాగానే చూడగా ఎవరో బాలుడు వస్తున్నట్టు అగపడుతుంది.
అమ్మా. చూడగా అవును.
ఎవరో అడిగి విచారించుము బాబు.
అలాగనే విచారిస్తామమ్మా.
అలాగా విచారించు బాబు.
సరే.
మహమ్మద్ ఖానుడు పెడలేను. మనకో మహమ్మద్ ఖానుడు పెడలేను. ఆయ్ మహమ్మద్రి, ఆయ్ నా పల్లి పడుకులు గత్రం అలాగే వెళ్తున్నారు ఆగితరా. ఆహా పిల్లరా భారత వీరు కుమార దూరం మొదలు హానేరా. ఏ చక్కగా నువ్వు వివరం మొదలు పెట్ట మంతురు చేతురా నేను. ఏ ఢిల్లీకి పక్కన మలకనూరు రాజు వెళ్ళు. ఏ సైదు సౌ సైదులు బొమ్మ తల్లిదండ్రులు లేరా నేను. ఏ సైదు సౌ కొడుకు ఉన్నాడే మమ్మద కానుడు. హాయ్ మహమ్మద్రి, ఢిల్లీకి ఉత్తరాన్ని మలకడు రాజు వెళతాము. సైదు సావు సైదులు బొమ్మ ఇరువురు తలదలు అట్టి సైదు సావు కుమారుడైనా చక్కని మమ్మత్ కానుడు అంటారు ఆడు. అదిగాక ఇంకా వెళ్తున్నా ఆలకించరా. ఆహా ఒకటే కొడుకు ఒండు గుర్రమే ఒకటి సిపాయి హాయిగా. ఏ మంగళవారం పుట్టిన వాడ మమ్మత కానుడు. ఏ మూడు గుండులా కలిగిన వాడ మమ్మత కానుడు.
పట్టాడు కులంలో పుట్టిన వాడ పరిగణించుతాయి. హాయ్ మహామంత్రి, మంగళవారం పుట్టినవాడు మమ్మది కానుడు అంటాడు. ఒకటే కొడుకు ఒంటి గుర్రము. అదిగాక నా తల్లి ఉండే అద్దాల మేడ కలగని బయలుదేరదాం రా. ఆహా, తను ఉండే తన మాల విడిచాడే మమ్మత కానుడు. హుటి రెండు మూడు వచ్చాడే తల్లి మాలకే చార వచ్చాడే మమ్మత కానుడు. నేను ఆహా, దండబొమ్మ పది వేలు దండమే కన్న తల్లి గారు అని బా.
గురువలయ్యా గారి సత్తుకొచ్చాది బాలుడు దేశంలో. గురువలయ్యా గారి చెత్తుకొచ్చాది బాలుడు దేశంలో. నేను దండమయ్యా పది వేలు దండామి గురువలయ్యా స్వామి నీకు
దండమయ్య పదివేలు దండము గురువులయ్య గారు నీకు.
నీకు చాలా పది వేలు దండామి గురువలయ్యా గారు నీకు.
నీకు చాలా పదివేలు దండము గురువులయ్య గారు నీకు.
నీకు చాలా పది వేలు దండమయ్యా.
చిన్నవాడా, నీదావు రాజ్యము.
అవును, అలాగే నాలుగు చూడమయ్యా.
ఆ
దేశము రామచంద్రి రాజ్యమేలుదాము మోరణమంటుందయ్యా రామచంద్రి.
రణము రణము రణమంటుంది మాది రామచంద్రి కోట మాది.
నలుముల పుట్టిన రాజు ఉన్నది రాజా దేశంలో నేను.
పట్టు రణముల పుట్టిన రాజులున్నామే రామరాజులేరా మేము.
రాజు రాజు దేశంగ రాజాని పేరు పొందినారా నేను.
రాజు రాజు దేశింగ రాజు అని పేరు ఉంది నాము మేము.
స్వామి గురమలయ్య గారు, మాది దక్షిణ దేశం రామచంద్రకోట రాజ్యం వేలుదును.
సంతోషము.
అట్టి రామచంద్రకోట వేలుతున్నది మా కడతలి రాంబాయిదేవి. రాంబాయమ్మ గర్భమున రాజు పుట్టి ఉన్నా రాజు రాజు దశకి రాజుని పేరు మంది ఉన్నాను స్వామి.
అయ్యా దిశంగరాజా, నీవు నాకు కొంచెం పనియమయ్యా.
ఆ నీ వద్ద విద్యాభ్యాసం నేర్చుకోవడానికి వచ్చి ఉన్నానయ్యా.
అలాగనే నీ ఇష్ట ప్రకారంగానే మీకు ఇద్దరు రీతిగా ఆ విద్యను యా బాలారా.
అలాగనే తెలుపయ్యా గురుమలయ్య గారు.
ఆహా, అగ్గురమో పేట ఎందోన ఏది బ్రహ్ముడై నేను.
గుర్రమే పేట ఎందోన వేద బ్రాహ్మణుడయ్యా నేను.
చేతి బ్రాహ్మణ్ణి కొడుకు ఉండాన్ని ఇంకో పీరావు నేను.
వేద బ్రాహ్మణే కొడుకు ఉన్నాడు ఇంకో బీరావు నేను. బాగు చదువు నా పందుకు సాధు నా బాగు నేర్పోతాను నేను.
నేర్పేదాను
సబానమో హిందూ దానము నాకు నేర్పోతాను నేను. ఒరే కత్తి దాదా నా కరెంటు జాతన్న కాడి నేర్పోతాను నేను.
లంకముల గుర్రాలెక్క రఘు నేర్పేదాను నీకు.
గుర్రాన్నెక్కే పల్లెల్లి గెలిచే గెలుపు నేర్పోతాను నేను.
గుర్రాలెక్క పందల గెలిచే గెలుపు నేర్పుదాను.
మరి గుర్రాలెక్కే పల్లెల్లి గెలిచే గెలుపు నేర్పోతాను నేను.
ఏంటి విద్యలు నేర్పినావయ్యా గురువులయ్యా?
రెండు విద్యలే నేర్పినవయ్యో గురువులయ్య గారు నేవా.
సైతాను విద్యలు నేర్పినావయ్యా.
సదన విద్యలు నేర్పినవయ్యా గురువులయ్య గారు నేవా. సైతాన విద్యలు నేర్చుకొని మేము చదువేనదు మా మేము.
ఏంటి విద్యలు నేర్చుకొని మేము
కోట విద్యలో నేర్చుకొని మేము కోట వెనుక మా మేము.
సైతాను విద్యలు నేర్చుకొని
సైతాన విద్యలు నేర్చుకొని మేము వెనుక మా మేము.
స్వామి గురువులయ్య గారు ఏంటి విద్యలు నేర్పినావయ్యా? కోటి విద్యలు నేర్చు కోటి వెళదమా? సైతాను విద్యలు నేర్చి రామచంచు కోటి వెళదమా?
అయ్యా
ఇటువంటి గ్రంథముల విద్యాభ్యాసం తప్ప వేరొక గ్రంథముల విద్యాభ్యాసం నేర్పించమయ్యా.
అయ్యా దిసింగరాజా, నీ కోపనే సంపదాను.
అవును,
ఈ గ్రంథం తప్ప వేరే విద్యాభ్యాస నా వదిలయ్యా బాలరా.
అలాగైతే మాకు చల్లగా దివడించి పంపండి.
అయినను మీరు చూడగా ఒక తలుపు రీతిగా ఉన్నారు, ఒకే రీతిగా వినయ్యా బాలరా.
ఏంటి మాటలే పలికేవయ్యా గురువల్లయ్యా గారు? వాడు కొలుపుల పూల పట్టాని వాడి గురువలయ్యా గారు.
పట్టని వాడు గురువులయ్య గారు వాడు.
నేను కొలుపుల పూల రత్పత్రి వాడిని
పొల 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 రథపత్రి వాడిని గురువులయ్య గారు నేను.
మళ్ళా పట్టాని వాడికే రత్పత్రి వాడి సంబంధం ఏమున్నది స్వామి?
వానికి పట్టాని వాడికి మేము లేదు.
స్వామి గురువులయ్యారు. వాడు చూడగా కులబలబల పట్టాని వాడు, నేను చూడగా కులబలబల రసపత్రి వాడిని.
అవును నిజమే.
పట్టాని వాడికి రసపత్రి వాడికి ఏమి సంబంధం ఉంది?
అయ్యా దిసింగరాజా,
వాడు చచ్చిన జమాది ఉన్నది, నేను చచ్చిన కాది ఉన్నది, మాకేమి స్వామి సంబంధం
అవును మీ సంబంధమే లేదా?
లేదు.
పోయింది ఆ ఊరా?
నాకు తెలిసిన
అంతేలే, నాకు తెలుదు కానీ అట్లా కాదు. నా వ్రత విద్య నేర్చుందికై యుగం మారి మూడో యుగముల ఒక తలబిడ్డలు ఆ నరకు సంబంధము ఈ కలిసిన యా దిసింగరాజా.
స్వామి గురువలయ్య గారు మా తప్పులు మన్నించి మా గురు దేవుని బ్రహ్మ దేవుని ఇచ్చిన
అలాగనే అలాగే యా బాలరా.
ఆహా గురువల్లయ్య గారి వద్ద మనిషాన్ని అడుగు తీసే ముందడుగు వేసాలి వాలుడు దేశింగో నేను. అయ్యా మమ్మత్ గారు, మనము గురువలయ్య గారి వద్ద తీవ్ర తీసుకొని అడుగు తీసి ముందు అడుగు వేయగా మన యొక్క స్తమలు కలిసి ఉన్నాయి.
అయ్యా దేశికి రాజా, అవును. ఆహా.
మన యొక్క స్తమలు కలిసిన కారణం ఏమిటయ్యా?
అయ్యా దేశికి రాజా, నీ తల్లిదండ్రుల పేరు నువ్వు తెలుపు ఉన్నా, నా తల్లిదండ్రుల పేరు నేనే తెలుపు ఉన్నా, అస్సంలో అలాగనే విడిచినావయ్యా.
అయ్యా మమ్మత్ గారు, మనం మూడో యుగమున అన్నాతములు కాబట్టి ఆ రక్త సంబంధం ఇలా కలిసి వచ్చినది.
ఆహా. అవును. అవును.
మన యొక్క అస్తములు వెలగాలంటే నీ యొక్క పల్లె పట్న కులగోత నామదేవులు నువ్వు తెలిపినను, నా యొక్క పల్లె పట్న కులగోత నామదేవులు నేను తెలిపినను.
అవును. ఆహా.
అలాగే నేను మిరుగునంటున్నావు.
అవును.
అలాగే వాళ్ళకి చెవునవయ్యా.
అలాగనే.
భారత వీర కుమార వివరము తెలిపేదాను. దక్షిణ దేశము రామచంద్ర రాజమేలు రామ రామచంద్ర కోట మాత రామచంద్ర కోట వేలుతున్నది అల్లి రమ్మాయి దేవి అమ్మా అమ్మ గర్భమందున రాజు పుట్టాను నేను. అయ్యా మమత్ గారు, నాది దక్షిణ దేశం రామచంద్రకోట రాజ్యం వెళ్ళదు.
అయ్యా దేశికి రాజా, అవును.
రణమ రణమంటుంది మా యొక్క రామచంద్రకోట.
ఆహా.
అట్టి రణమల పుట్టిన రాజు ఉన్న రాజు రాజు సింగరాజు పేరు ఉంది ఉన్నాడయ్యా.
అవును. అవును.
అలాగే నీవు తలపోయా.
అలానే వెళ్తానయ్యా. ఆహా. వినిరహ భారత వీరు కుమార వివరము తెలిపేది చక్కగా వివరము తెలిపదా దేశికు బాలుడా హానేనా ఢిల్లీకి పక్కన మలకనూరు రాజు మేలుతానే సైదు ఓ సైదులు బొమ్మ తల్లిదండ్రులేరా అనగా. అయ్యా దేశికి రాజా, ఆ ఢిల్లీకి ఉత్తరాన్ని మలకను రాజు మేలుతాము.
అయ్యా మమత్ గారు, సరే
సైదు సావు సైదులు బొమ్మ ఇరువురు తల్లిదండ్రులు అట్టి సైదు సావు కుమారుడైనా సెకండ్ మొహమ్మద్ ఖానుడు అంటారయ్యా.
అయ్యా మమత్ గారు, నీ యొక్క పల్లె పట్ట కొలగోత నామదేవులు నువ్వు తెలుపున్నావు, నా యొక్క పల్లె పట్ట కొలగోత నామదేవులు నేను తెలుపున్నా.
ఆహా. అవును. ఆహా.
మన యొక్క స్థలంలో
అయ్యా దేశికి రాజా, మీ తల్లి పేరు బడిగా తెలుపు నా కావున మీ తండ్రి పేరు అలాగనే తెలపలేదయ్యా.
ఏంటి మాటల్లే అప్పటికే అయ్యా పుట్టిందేలా బదులుకొని నా తండ్రిని ఎట్లని.
తల్లి ఒక్కడే తండ్రి లేడు నా మమ్మత. అయ్యా మమ్మత్ గారు, నేను పుట్టిన మొదలుకొని తల్లి ఒక్కటే కాని నాకు తల్లి లేడు.
అయ్యా దేశికి రాజా. ఆడు. ఆహా.
నేను జన్మించిన పిమ్మట నాకు తల్లి ఒక్కడే కానీ తండ్రి లేడు.
ఆడు. ఆడు. అయ్యా దేశికి రాజా, మీ తండ్రి మీ పిన్న తండ్రి ఉండే విధానం నాకు అలాగనే తెలుసునయ్యా.
ఏమిది?
ఆడు. ఆ ఢిల్లీ వేరు కచేరీ వెళ్తున్న టిప్పులు గుర్రాన్ని పట్టలేక వాళ్ళ ఖైదీలో ఉండారయ్యా.
ఏంటి పట్టాలి పలికావయ్యా? అయితే పేరు నాకు ఎంత బలమా? అయితే పేరు నాకు ఎంత బలమా? పళ్ళు కాపకాని. అయ్యా మమ్మత్ కాదు, అంటి ఖైదు పేరుతున్న బల బల కోపగాన్ని రణమలన మట్టుద మా యొక్క రామ చెంచుకోట అట్టి రణమల మట్టు రాజు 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 దేశికి రాజు పేరు ముందు ఉన్నా వాడు బతికెట్టుదో తెలుసా?
అయ్యా దేశికి రాజా. ఆడు. ఆడు. అదేమిటయ్యా?
సంత బజారుల సప్పరమేస చేపలందే బడవ, అంగిడి వీధుల సప్పరమేస ఆకులంబే పడవా వాడు. దమ్మె సుల్తాను వానికి అప్పుడు తామెమిరా మనము. అయ్యా మమ్మత్ గారు,
అయ్యా దేశికి రాజా.
వాడు సొంత బజారులో చప్పర వేసే చేపల పని నా కొడుకు వాడు.
ఆడు.
అంగిడి మీద చప్పర వేసే ఆకలి పని నా కొడుకు.
ఆహా.
గబ్బు తోళ్ళ మెల్లపి నా కొడుకు భయపడతానా?
ఆడు.
వాడి మసల బల తవల దమోనాల మధ్యాహ్నమే మధ్యాహ్నం తవలతో మరణం చేస్తుంది.
ఆడు. ఆడు.
అలాగనే ఈనాడు నుండి నువ్వు తమ్ముడిగా భావించుకుని నేను అన్నగా భావించుకుని తల్లి ఉండి ఆ తలమని కదా.
ఆడు. ఆహా. ఆడు. అలాగే బయలుదేరదామన్నయ్యా. ఆహా. ఆహా. నన్ను కూడా తన మాల విడతారే.